అణగారిన వర్గాల దాస్య విముక్తి కోసం అలుపెరుగని పోరాటం చేసిన గొప్ప దార్శనికుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కురిచేడు మండల జెడ్పీటీసీ నుసు నాగిరెడ్డి తెలిపారు. కురిచేడులోని పడమర హరిజన పాలెంలో అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి కేక్ కట్ చేసి ఘన నివాళులు అర్పించారు. అందరికీ స్వీట్లు పంచి జై భీమ్ నినాదాలు చేశారు. కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ వైవి సుబ్బయ్య, ఎంపీటీసీలు కానాల శివారెడ్డి, అంబేద్కర్ విగ్రహదాత కొండారెడ్డి, మాజీ ఎంపీటీసీ వడ్డే మాలకొండయ్య, మాజీ సర్పంచ్ బుట్టి యేసుపాదం, వడ్డే రమేష్, మాలప్రోలు జక్రయ్య, బొందలపాటి ఏలియా, రవి సార్, లూథరన్ చర్చి ఫాదర్ తదితరులు ఉన్నారు.
స్వకీయుల చేత బాధింపబడుతున్న ఈ నిమ్న జాతుల వారికి విడుదల కావాలి. ఈ విడుదల ప్రాముఖ్యమైనది. వారు ఏదో ఒక సమయాన్ని వెళ్ళిపోతారు, కానీ శాశ్వతంగా మనలోనే ఉంటూ నిమ్న జాతుల వారిని అణగదొక్కుతూ బానిసలుగా ట్రీట్ చేస్తున్న ఈ యొక్క విడుదల కావాలనేదే ఆయన ఆశయం. అయితే.
మన జగన్మోహన్ రెడ్డి గారు తూచా తప్పకుండా ఆయన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన వేసిన బాటలోనే రాజ్యాంగ నిర్మాణాన్ని పూరించిన సందర్భాన్ని పురస్కరించుకొని రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలన్నింటినీ కూడా అణగారిన వర్గాలను కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల సంక్షేమం కోసం ఆయన రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు తూచా తప్పకుండా వారికి సేవ చేయటం, వారి అభ్యున్నతి కోసం పోరాటం, వారి యొక్క ఆర్థికాభివృద్ధిని ఎలా పెంపొందించాలని దానికోసమే మన జగన్మోహన్ రెడ్డి గారు పాటుపడుతున్న గవర్నమెంట్ ఇది.